రాష్ట్రంలో మరో ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు నా అక్క చెల్లెమ్మల పేరిటే రిజిస్ట్రేషన్ చేసి అందులో ఏకంగా ఇరవై రెండు లక్షల ఇల్లు కడతా ఉన్నాం. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ఒక్కొక్క ఇంటి విలువ కనీసం ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు పలుకుతుంది. ఆ ఇల్లు పూర్తయ్యేసరికి ఆ అక్క చెల్లెమ్మలకు ఇలా ఏకంగా ఒక్క ఇంటి స్థలము ఒక్క ఇంటి మీదనే దాదాపుగా ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఆస్తి కల్పించిన పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా మరో మూడు లక్షల కోట్లు పైచిలుకు అక్క చెల్లెమ్మల చేతిలో పెట్టినట్టు అవుతుంది. ఇవన్నీ కూడా గతంలో జరగని విధంగా మీ బిడ్డ పాలనలో ఈరోజు జరుగుతా ఉన్నాయి అన్న సంగతి ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కోరుతా ఉన్నా.